వెళ్ళటం, రాజధాని కావచ్చు రాష్ట్రానికి కావాల్సిన అంశాల గురించి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. రైట్, ఇదే అంశం మనం డిబేట్ కొనసాగిస్తున్నాం. రైట్, రైతు ఉద్యమ నేత అమరావతి బాలకోటయ్య గారు ఉన్నారు. బాలకోటయ్య గారు, ఈరోజు చాలా క్లియర్ కట్గా ఆయన ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. క్లియర్గా step by step, point by point అని చెప్పారు. అందులో ఉన్న మొత్తం వాస్తవాలైనా ఏమన్నా మీ మీకు మీరు కొన్ని ఏమైనా వాస్తవాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే రైతు ఉద్యమ నేతగా మీరు అక్కడ దగ్గర నుండి చూశారు కాబట్టి అమరావతిలో.
ధన్యవాదాలు. డిబేట్ లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ బాజీ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సప్తగిరి ప్రసాద్ గారికి కూడా జయభీములు. నాకు తెలిసి ఈ రెండు కూడా ఈ ఐదేళ్ల కాలంలో అభివృద్ధి చేసి తీరతి, జరిగి తీరితే ఎలాంటి డౌట్ అక్కర్. పైపెచ్చు నేను చెప్పేది ఏంటంటే, రాజధాని ఉద్యమంలో పదహారు వందల ముప్పై ఒక్క రోజులుగా రాజధాని మహిళలతో పాటు అగచాట్లు పడ్డాం కాబట్టి, అరణ్యరోదన గురయ్యాం కాబట్టి, ఆవేదన చెందాం కాబట్టి, కన్నీళ్లు పెట్టాం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి దాష్టీకానికి గురయ్యాం కాబట్టి, అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడుంది అని చెప్పిన ప్రశ్నకి ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి తల ఉంచుకొని సమాధానం చెప్పలేని ఒక దుర్మార్గమైన పరిస్థితికి ఇబ్బంది పడ్డాం కాబట్టి అమరావతి యొక్క విధ్వంసం చేసి మళ్ళీ తిరిగి ఫినిక్స్ పక్షిలాగా పురుడు పోసుకుంటుంది. నేనేం చెప్తానంటే సార్, అమరావతి అంటే ఇరవై తొమ్మిది గ్రామాలు లేదా ఇరవై ఇరవై ఎనిమిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు మాత్రమే కాదండి. అది రాష్ట్రానికి సంబంధించిన రాజధాని. మేము కట్టుకోవాలని రాజధాని అమరావతిని కట్టుకోవాలా? రైతులు కూడా మాకు అమరావతి ఇక్కడ కట్టండి అని చెప్పి అడిగితే ప్రభుత్వం కట్టదా? విభజన కారణంగా మాకు వచ్చిన ఒక అవకాశం. ఆ రోజు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవటం మూలాన, లోటు బడ్జెట్తో ఉండటం మూలాన ఒక నగర నిర్మాణం జరిగితే గాని భావితరాల దృష్టిలో పెట్టుకుని ఆ నిర్మాణం చేపట్టింది, ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో చేసింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రపంచంలో ఒక ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు కన్నీటి బొట్టు కాల్చకుండా, రక్తపు చుక్క వలకుండా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. అలాంటి ఒక అపురూపమైన ఒక రాజధానికి జగన్మోహన్ రెడ్డి గారు కులముద్రేసి దాని యొక్క దాష్టీకం చేసి దాని మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క భుజాల మీద తుపాకులు పెట్టి అమరావతిని కాల్చారు. వరుస ఏమైందంటే అమరావతిలో ఉన్నాడు ఐదేళ్లు, అమరావతి నుంచి పరిపాలించాడు. మేము భూములు ఇచ్చిన సచివాలయం నుంచి, మేము భూములు ఇచ్చిన శాసనసభ నుంచి, మేము భూములు ఇచ్చిన హైకోర్టు నుంచి పాలన చేశాడు. కానీ అమరావతి కూడా ఆయన గిట్టదు. అన్ని దాష్టీకాలు చేశారు కాబట్టి వెరసి ఏమైందంటే రెండు పంగనామాలు పెట్టేసి కూర్చోబెట్టారు. ఇది జరిగింది. అమరావతి నిలబడాలి. ఇప్పుడు మేము కోరుకుంటుంది ఏంటంటే, నేను కూడా చాలా మొన్న అమరావతిలో ఆ అనే మాట మాట్లాడిన కూడా చట్ట ప్రకారంగా కేసులు పెట్టాలి. ఎందుకంటే అది అందరి రాజధానిగా భావించాలి.
కానీ అటువంటి పరిస్థితి ఉందా బాలకోటయ్య గారు?
అమరావతి అంటే కట్టడాలు, అమరావతి అంటే డబ్బులు, అమరావతి అంటే వ్యాపారము, భూముల రేట్లు కాదు.
బాలకోటయ్య గారు, ప్రభుత్వం మారినా కూడా బాలకోటయ్య గారు,
అది జనజీవన స్రవంతి.
అది నిరంతరమైన జరిగే అభివృద్ధి కార్యక్రమం. ఈ నగరాలు అలాగే అభివృద్ధి చెందుతాయి. కృష్ణానది తీరంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా కోరుకున్నది తప్పనిసరిగా నగర జీవితం ఆంధ్ర రాష్ట్రానికి తలమానికం అవుతుంది, ఒక అక్షయ పాత్ర అవుతుంది. పోతే మీరు అన్నట్టుగా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందనే నేను భావిస్తున్నా, సహకరించాలని కూడా కోరుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఒక్క వారమే అడిగారు కూటమి పార్టీని గెలిపించండి, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వారాలు ఇచ్చారు. ఒకటి కూటమి పార్టీని గెలిపించారు, రెండు కేంద్రంలో నాలుగవ ఫోర్త్ స్టేట్, నాలుగవ అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీని నిలబెట్టారు. కేంద్రంలో రెండు మంత్రిత్వ శాఖలు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి బలం వచ్చింది. ఆఖరికి మోడీ గారు కూడా నిన్న పార్లమెంటులో నిన్న పార్లమెంటులో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ లో క్లీన్ చీట్ అని మాట్లాడాడు. కాబట్టి జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. తప్పనిసరిగా మోడీ గారు కూడా తన మనసు మార్చుకొని రాజధాని అమరావతికి నిధులు ఇవ్వాలి, పోలవరానికి నిధులు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకోకుండా అప్పుల ఈ రాష్ట్రం ఒడ్డున పడే పరిస్థితి లేదు. ఇక్కడ అభివృద్ధి జరగాలంటే తప్పనిసరిగా నిధులు అవసరం. మీరన్నట్టుగా ఒకవేళ ఆ తెరిచిన పుస్తకం కనుక మూసిన అధ్యయనం కనుక తెరిచే అవకాశం ఉంటే కూడా తెరవాలని కోరుతున్నాం. ఎందుకంటే అది విభజన పర్వంలో ప్రత్యేక హోదా మాకు ఇచ్చిన వరమే. అది కూడా శివుడి గనక మూడో కన్నులాగా త్రినేత్రం. అది కారణాలు ఏదైనా రాజకీయాల్లో పడిపోయి దాన్ని మూసేశారు, తెరవచ్చు. ఇంకా బాజీ గారు అన్నట్టుగా మన చేతుల్లో పని అది. ఈ రోజు నితీష్ కుమార్ అడుగుతున్నాడు, తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రజలు కూడా ఎంతో మాట చెప్తా, ఈ ప్రత్యేక హోదా కానీ పోలవరం కానీ అమరావతి కానీ రాజకీయ పార్టీలకు ఇచ్చిన వరాలు కావండి.
అడగటం అడగటం బాలకోటయ్య గారు బాలకోట బాలకోటయ్య గారు అడగటం చాలా మంది చాలా మంది చాలా సార్లు అడిగారు ఇప్పటివరకు ఈ పదేళ్లలో.
అది ఆంధ్ర రాష్ట్రంలో ఐదున్నర కోట్ల మంది ప్రజలకు ఇచ్చిన వరాలు అవి విభజన పర్వంలో, అవి మా వరాలు. అందుకని ఈ మూడింటిని కూడా రాజకీయాలుగా చూడకూడదు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందే రాదు. పోలవరం నిధులు ఇవ్వాలి, అమరావతికి నిధులు ఇవ్వాలి. అమరావతి మీద ఆయన చేసిన శంకుస్థాపన పథకం అంటే ఒక దేశ ప్రధాని ఆయనే చేశాడు, ఆయనే మట్టి నీరు తెచ్చాడు, దేశ స్వాతంత్ర సమరయోధుడండి. మోడీ గారు విన్నా వినకపోయినా ఆయన వీటిని సాధించుకునే ప్రయత్నం చేస్తాడు. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో తల వంచడు ఆయన, ఎక్కడ తొనకడు వెనకడు. కావాల్సిన నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తెస్తేనే, కాకపోతే వేరే ఆల్టర్నేటివ్ లేదు. పైపెచ్చ మా హక్కులు తప్పనిసరిగా అమరావతి పోలవరంతో ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ తిరిగి తలెత్తుకునేలా ఉంటుందనేది మేము భావిస్తున్నాం. మేము కూడా పౌరులుగా, ప్రజా సంఘాలుగా, జేఏసీలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని కూడా అదే అడుగుతున్నాం. ముందు బాగుపడాలండి. రాజకీయాలు ఓకే, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ఎన్నికలు జరుగుతుంటాయి, మళ్ళీ నువ్వు గెలుస్తావు, తర్వాత నేను గెలుస్తా, మళ్ళీ ఎవరో గెలుస్తారు, ఇది వేరు. కానీ అభివృద్ధి వేరు, రాష్ట్ర ప్రజలే వేరు. ఎందుకంటే ప్రజల భవితవ్యానికి సంబంధించిన అంశాలు ఇప్పటికే దిగాల పడ్డ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో తిరిగి మళ్ళీ తలెత్తుకుంటుందని భావిస్తున్నాం. తప్పనిసరిగా అమరావతి నిలుస్తుంది, పోలవరం కూడా పూర్తవుతుంది.
రైట్. కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం రాకతో మీరైతే కంఫర్టబుల్ గానే ఉన్నారన్నమాట. అయితే welcome welcome చేస్తున్నారు ప్రభుత్వాన్ని. గతంలో జరిగిన చాలా నష్టం జరిగిందని మీ ఒపీనియన్, అంతేనా?
కేంద్రంలో మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన అవకాశం మామూలు అవకాశం కాదు, ఒక అద్భుతమైన విజయం తెలుగుదేశం పార్టీకి. చరిత్రలో మళ్ళీ ఎప్పుడు ఇటు రాదు. నూట డెబ్బై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు, అత్యధిక భారీ మెజార్టీలు. Why not one seventy five, why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయాడు? ఓన్లీ దో రెండు పంగనామాలతో కింద కూర్చోబెట్టాడు. ఇప్పుడు అంటే ఏట్లు దాటమన్నారు కదా. నేను ఇంకో మాట కూడా చెప్తాను సార్ మీకు, ఒకవేళ కనుక మన తెలుగుదేశం పార్టీకి చరిత్రలో మళ్ళీ ఎప్పుడు ఇటు రాదు. నూట డెబ్బై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు, అత్యధిక భారీ మెజార్టీలు. Why not one seventy five, why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయాడు? ఓన్లీ దో రెండు పంగనామాలతో కింద కూర్చోబెట్టాడు. ఇప్పుడు అంటే ఏట్లు దాటమన్నారు కదా. నేను ఇంకో మాట కూడా చెప్తాను సార్ మీకు, ఒకవేళ కనుక మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కనుక పొరపాటు జరిగితే, ఓ పెద్ద అని చెప్పాడు వైసీపీ నాయకుడు బాలకోటయ్య గారు, మీరు చేసిన శ్రమకి, మీరు చేసిన పోరాటానికి ధన్యవాదాలు. పొరపాటు పేరుతో జరిగితే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ కనుక వస్తే నరమేధం జరిగేదండి. ఆయన చెప్పాడు కదా గెలవక ముందే, నేను విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని. ఎవడబ్బ సొమ్ముందే పోరండి. అందరినీ కూడా మీ మీలాంటి డిబేట్లో కూడా మాలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టి లేదా తెలుగుదేశం పార్టీ పెట్టి మహిళలను కూడా హననం చేశారు కదండి, వ్యక్తిత్వ హననం చేశారు. హైనాలు మీద పడ్డట్టుగా బతికుండగానే హైనాలు కట్టియంట జింకల్ని ఇతర జంతువుల్ని అలా తినేశారు కదా సార్. ఇప్పుడు రంగనాచి తొక్కపరలో కప్పులు చెప్తా ఉన్నారు కాబట్టి అంత పరాభవం వచ్చింది. ఇప్పటికైనా కూడా మూడు రాజధానుల సిద్ధాంతం జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాలా? ఇంకా ఆయన ఆ మూర్ఖపు విధానం మీద ఉన్నాడు, ఆ కుంపటి మీద ఉన్నాడు, ఆ కుంపటి మీద రాజకీయాలు చేస్తున్నాడు.
Right right right
కాబట్టి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా అమరావతికి ఒక కంచె వెయ్యాలి. మళ్ళీ మరొకరు వచ్చి అమరావతిని సందులో పెడతా, ఈ గొంతులో పెడతా, నా నెత్తిని పెడతా, మూడు రాజధానులు చేస్తా, ముప్పై రాజధానులు చేస్తాను కనుక అంటే బొక్కలో వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చట్టాలు, రక్షణ చట్టాలే.
right
ఈ రోజున సుప్రీంకోర్టులో కూడా గత ప్రభుత్వం వేసిన పిటిషన్ అలాగనే ఉంది. హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద న్యాయస్థానాలు అండగా ఉండి అది రైతుల భాగస్వామ్యం ఇవ్వాలని కూడా చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు. రైతులు ప్రభుత్వం చేసుకున్న ఒక ఒడంబడిక. ఆఖరికి సింగపూర్లో కూడా భయపెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు. సింగపూర్ వస్తుందో రాదో తెలియదని చూసాను చంద్రబాబు నాయుడు గారు అంటున్నారంటే, మీరు సింగపూర్లో ఒక దేశాన్ని భయపెట్టిండు, ఒక దేశాన్ని భయపెట్టిండు. మీరు అమరావతిని చూడలేదు కదా సార్. కా అసలు కాకుల ధోరణి కారడువులు చేశారండి. కట్లపాములు, తాచుపాములు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా వచ్చిన ఒక పోలీస్ కానిస్టేబుల్ కట్లపాము పరిచి అమరావతిలో చనిపోయాడు. ఇప్పుడు పాలకి పాలకే పెరుక్కి గడప దాటిన మహిళలు కాలికి బొబ్బలెక్కేలా పాదయాత్ర చేశామండి.
right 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 కొనసాగిద్దాం బాలకోటయ్య గారు.
నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు రైలు బండికి ఎదురు వెళ్ళిపోయాను సార్. నన్నే అన్నారు, దేవినేని ఉమా కంటే గనుడువా, ధూళిపాళ్ల నరేంద్ర కంటే మునగాడువా, చంద్రబాబు నాయుడు కంటే పోటుగాడు, ఇచ్చేస్తాం బాలకోటయ్య, లేపేస్తాం, అని అన్నారు. కానీ రేపటికి రెండు అనుకున్నాం, రాష్ట్రం కోసం, రాష్ట్ర రాజధాని కోసం, మా దళితుల మీద జరుగుతున్న దాష్టీకాల కోసం రేపటికి రెండు అనుకున్నాం. అలాగనే పోరాడాం. ప్రజలు కూడా కనికరించారు, దీవించారు, ఒక అద్భుతమైన విజయాన్ని చేశారు. కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి పోరాడాం. మా అమరావతిలో శంకర పద్మశ్రీ గారు వీళ్ళందరూ కూడా ఆ రోజున Tulasi Reddy గారు వీళ్ళందరూ వచ్చి అక్కడ అమరావతికి అండగా ఉన్నారు.
Right right right
మొట్టమొదటి ఉంది కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, మేమే తెలుగుదేశం పార్టీ. తర్వాత రాజధాని ఉంటుంది. నగరాలు ఎప్పుడు అలాగనే ఉంటాయి సార్. ఇప్పుడు భాగ్యనగరం చరిత్ర నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర, నువ్వింత ఆయనంత ఆయనంత అలా అభివృద్ధి చెందుతుంది తప్ప ఒకేసారి తెచ్చేసి కుదరబెట్టడం ఏదైనా సరే. చెట్టు పెరుగుతుంది, కాలానుగుణంగా పెరుగుతుంది. ఈ రోజున మనం చూస్తున్నాం కదా ఈ టెక్నాలజీ. కానీ మీరు ఎక్కడ హైదరాబాద్లో ఉండారు, నేను విజయవాడలో ఉన్నా, ఎలాంటిది కూడా లేకుండా జూమ్ కాల్లో మాట్లాడుతున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? సమాజ ఆధునిక పరిణామ క్రమం. ఆ నేపథ్యంలో అమరావతి కూడా ఆంధ్రులు పేరుంది గమ్మిగా ఉంటుంది. తప్పనిసరిగా అమరావతిని కాపాడుకోవాలి. ఇప్పటికీ అమరావతి మీద ఎవరైనా ద్వేషం కొట్టినా ద్వేషం కొట్టినా మీరు వాళ్ళు మనసు మార్చుకోవాలి. ఎందుకంటే మొన్న వైసీపీ పార్టీ మూడు రాజధానులకు ఎన్నికలకు పోయింది, కూటమి పార్టీ అమరావతి ఏకైక రాజధానికి ఎన్నికలకు పోయింది, ప్రజలు తీర్పిచ్చారు. కాబట్టి మూడు రాజధానులు తిరస్కరించినట్టు లెక్క. కాబట్టి మళ్ళీ మూడు అని మాట్లాడి మాట మాట్లాడితే మాత్రం మారు తగ్గిద్దని చెప్పాలి.
రైట్ Baji గారు, బాజీ గారు ఏదైతే